జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ Retirement benefits
కల్పించాలి. కల్పించాలి.
ఆయాకు టీచర్కు ఆయాకు టీచర్కు సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
1,00,000 రూపాయలు. 2 లక్షలు. 1,00,000 రూపాయలు. 2 లక్షలు. జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్. జిందాబాద్.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆయాకు 1,00,000 రూపాయలు, టీచర్కు
కల్పించాలి.
2 లక్షలు ఇవ్వాలి.
ఆయాకు. కోరికల దినోత్సవం పైన ఈ కోరికల దినోత్సవం సందర్భంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఆయాలకు టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి పైనుంచి ఆర్డర్ వచ్చింది. కాకపోతే వాళ్ళకి ఇంత ఇస్తాము అని చెప్పేసి డిక్లేర్ చేయలేదు. దాని గురించి మాకు ఆయాకు 1,00,000 రూపాయలు, టీచర్కు 2 లక్షల రూపాయలు, మేము చేసే జీతంలో సగం పెన్షన్ రూపంలో ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నాం. మాకు అంగన్వాడీ సెంటర్లో ఫ్రీ స్కూల్ గురించి ట్రైనింగ్ ఇస్తున్నారు. మాకు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్ పోతుండ్రు. దాని గురించి మాకు కూడా చర్యలు తీసుకుంటే అంగన్వాడీ సెంటర్కే పంపించాలని చెప్పేసి మాట్లాడితే మేము కూడా వాళ్ళకు చెప్పగలుగుతాం. మాకు 18,000 రూపాయల టీచర్లకు 18,000 రూపాయలు, ఆయాలకు 11,000 రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో మొన్న పోయిన సంవత్సరంలో 24 రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసినా కానీ దాని మీద ఎటువంటి ఇది లేదు మాకు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైనా ఈ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని మాకు ఇవి 18,000 రూపాయల జీతము ఆయాలకు మాకు పెంచాలని చెప్పేసి సమ్మె ఇటువంటి జీతాలు పెంచకపోతే మళ్ళీ కూడా సమ్మె చేయడానికి మేము సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సిఐటియు.